జంతువులు పీక్కు తినగా ఛిద్రమైన మృతదేహం ముక్కలను 12 ఏళ్ల బాలుడితో ఎత్తించిన పోలీసుల ఉదంతమిది. ఈ ఘటన మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ జిల్లాలో చోటు చేసుకుంది. గ్వాలియర్ సమీపంలోని గుట్టలో గొర్రెలను మేపడానికి వెళ్లిన కాపరులకు గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం ముక్కలు కనిపించాయి. అప్పటికే కుక్కలు, ఇతర జంతువులు ఆ మృతదేహాన్ని పీకుతిన్నాయి. దీంతో మృతదేహం శరీర భాగాలు ఛిద్రమయ్యాయి, చెల్లా చెదురుగా పడ్డాయి. ఈ సమాచారం అందుకున్న వెంటనే గ్వాలియర్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వారం రోజుల నుంచి ఆ మృతదేహం ముక్కలుగా పడి ఉన్నట్టు స్థానికులు పోలీసులకు వివరించారు. బబ్లూ ఖాన్ అనే యువకుడు అయ్యుండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. వారం రోజులుగా బబ్లూ ఖాన్ కనిపించట్లేదంటూ గ్వాలియర్ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇది ఇలా ఉంటే పోలీసులు వచ్చారనే సమాచారాన్ని తెలుసుకున్న కొందరు స్థానికులు సంఘటనా స్థలానికి వెళ్లారు. నీరజ్ అనే 12 ఏళ్ల బాలుడు కూడా వారిలో ఉన్నాడు. ఆ బాలుణ్ణి పిలిచి ఛిద్రమైన మృతదేహం ముక్కలను అతనితో ఎత్తించారు పోలీసులు. పోలీసులే చెప్పడంతో ఏమీ చేయలేని స్థితిలో నీరజ్ చేతులకు ప్లాస్టిక్ కవర్లు కట్టుకుని మృతదేహం ముక్కలను ఇంకో ప్లాస్టిక్ కవర్లో పెట్టి పోలీసులకు అందించాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో వెలుగులోకి రావడంతో పోలీసుల తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ను మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.